Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ayushmanaarogayamandir యాప్లో Monthly డేటా ఎలా ఎంట్రీ చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ప్లే స్టోర్ నుంచి ayushmanaarogayamandir app download చేసుకోవాలి. ఆ తర్వాత యాప్ ఓపెన్ చేయగానే లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ ఉంటాయి కదా, అది ప్రెస్ చేస్తే డేటా ఎంట్రీ ఓపెన్ చేశాక monthly service delivery format open చేయాలి. ఆ తర్వాత సెలెక్ట్ మంత్ ఏప్రిల్, తర్వాత ఇండివిజువల్ ఎంపానల్డ్ అంటే మనం ఎంతమందికి స్క్రీన్ చేసినామని, మా దాంట్లో అయితే one twenty five. Community based assessment check list అంటే ఆశాస్ ఫిల్ చేస్తారు, సీబ్యాక్ ఫామ్స్ అంటారు. మా దగ్గర one ten. So individuals screened, hypertension మనం ఎంత స్క్రీన్ చేస్తే అంత మేల్ అండ్ ఫీమేల్ వేసుకోవాలి. ఆ తర్వాత డయాబెటీస్ మనం ఎంతమందిని మంత్లో ఎంతమందిని స్క్రీన్ చేస్తే అంత వేసుకోవాలి. ఆ తర్వాత ఓరల్ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ కూడా ఎంతమందిని మనం మన సెంటర్లో ఎంతమందిని స్క్రీన్ చేస్తే అంత నెంబర్ వేసుకోవాలి. తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ ఫీమేల్స్కే ఇస్తాం కాబట్టి ఫీమేల్, సర్వైకల్ క్యాన్సర్ కూడా అంతే ఫీమేల్స్. టీబీకి ఎంతమందిని మనం రిఫర్ చేసాము అనేది మేల్ అండ్ ఫీమేల్ నోట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎంతమంది న్యూగా డయాగ్నోజ్ అయ్యారు, hypertension and diabetes, oral cancer, breast cancer, cervical cancer న్యూగా మనం డయాగ్నోజ్ చేసిన వాళ్ళ నెంబర్ వేసుకోవాలి. ఆ తర్వాత ట్యూబర్క్యులోసిస్ స్క్రీనింగ్కి పంపిన దాంట్లో ఎంతమంది న్యూగా డయాగ్నోసిస్ అయ్యారు, పాజిటివ్ వచ్చారు అనేది ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ఎంతమంది ఆన్ ట్రీట్మెంట్, ఎంతమంది ట్రీట్మెంట్ మీద ఉన్నారు మన సెంటర్లో ఉన్న ప్రజలు అనేది వేసుకోవాలి. మేల్ అండ్ ఫీమేల్ డివైడ్ చేసుకొని ఎంతమంది ఉన్నారు, hypertension, diabetes, oral cancer, breast cancer, cervical cancer ఎంతమంది ట్రీట్మెంట్ మీద ఉన్నారో వేసుకోవాలి. ఆ తర్వాత టీబీ ఎంతమంది ట్రీట్మెంట్ మీద ఉన్నారు, six months to one year ఉంటుంది కదా, సో అది వేసుకోవాలి. ఆ తర్వాత ఎంతమంది మన సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, మెడిసిన్స్ ఎంతమంది తీసుకుంటున్నారు మన సెంటర్లో, హైపర్ టెన్షన్ వేసుకోవాలి. ఆ తర్వాత డయాబెటీస్, తర్వాత టీబీ డాట్స్ ట్రీట్మెంట్ ఎంతమంది తీసుకుంటున్నారో వేసుకోవాలి.
ఆ తర్వాత బీపీ ఆపరేటస్ ఫంక్షనలా లేదా, తర్వాత గ్లూకోమీటర్ ఫంక్షనలా లేదా వేసుకోవాలి. ఆ తర్వాత గ్లూకోజ్ స్ట్రిప్స్ ఎన్ని ఉన్నాయి మిగిలి అవి వేసుకోవాలి. తర్వాత సిహెచ్ఓ రిసీవ్డ్ పీబీఐ ఇన్సెంటివ్స్ వచ్చాయా లేదా చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఆశాస్కి వచ్చాయా లేదా కనుక్కొని ఏప్రిల్ మంత్ ఫిలప్ చేస్తున్నాం కాబట్టి అది ఏప్రిల్ మంత్ది మనం కనుక్కొని అది ఎస్ అని పెట్టుకోవాలి వస్తే. జేఏఎస్ జాస్ కమిటీ కండక్ట్ చేసామా లేదా, చేసాం కాబట్టి ఎస్. తర్వాత మనం ఫోటో ఫైల్స్ నుంచి తీసుకొని అది మనం థర్డ్ సాటర్డే చేస్తాం కదా ఎవ్రీ మంత్, సో అది తీసుకొని సబ్మిట్ చేయాలి. అది అప్లోడ్ చేశాక మనం సబ్మిట్ చేయాలి, అంతే. Monthly service data completed, done అని వచ్చింది కదండి ఏప్రిల్. ఓకే, చూసారా? Thank you for watching. Please subscribe for more videos. Any doubts comment below. Thank you.